అన్నమాచార్య కీర్తన. దేవా ఈ తగువు తీర్చవయ్యా, వేవేలకు నిధి విన్నపమయ్యా. దేవా ఈ తగువు తీర్చవయ్యా, వేవేలకు నిధి విన్నపమయ్యా. తనువున బొడిమిన తది నింద్రియములు పొనంగి ఎక్కడికి పోవునయ్యా. పెనంగి తల్లికడ బిడ్డలు భువిలో, పెనంగి తల్లికడ బిడ్డలు భువిలో, ఎనగుని ఎక్కడికే గుదురయ్యా, ఎనగుని ఎక్కడికే గుదురయ్యా. దేవా ఈ తగువు తీర్చవయ్యా, వేవేలకు నిధి విన్నపమయ్యా. పొదుగుచు మనమున బొడిమిన యాసలు అదననెక్కడికి నరుగునయ్యా. ఒదుగుచు జలముల నుండు మత్స్యములు, ఒదుగుచు జలముల నుండు మత్స్యములు, పదపడి ఏ గతి బాసెనయ్యా, పదపడి ఏ గతి బాసెనయ్యా. దేవా ఈ తగువు తీర్చవయ్యా, వేవేలకు నిధి విన్నపమయ్యా. లలి నొక్కటొక్కటిగా లంకెలు నీవే, లలి నొక్కటొక్కటిగా లంకెలు నీవే, అలరుచునేమని ఎందునయ్యా, అలరుచునేమని ఎందునయ్యా. బలు శ్రీ వెంకటపతి నాయాత్మ నుండగలిగితే, బలు శ్రీ వెంకటపతి నాయాత్మ నుండగలిగితే వెక్కడి కలుషములయ్యా, నాయాత్మ నుండగలిగితే వెక్కడి కలుషములయ్యా. దేవా ఈ తగువు తీర్చవయ్యా, వేవేలకు నిధి విన్నపమయ్యా, వేవేలకు నిధి విన్నపమయ్యా.